అద్భుతమైన రహస్యాలు కలిగిన ప్రపంచం లుమోరా. మధ్యరాత్రిలో మెరిసే జలపాతాలు, తారాగణాల తోటలో ఒక పవిత్రమైన క్రిస్టల్ వేదిక ఉంది. యూనికార్న్స్ ఇక్కడే అద్భుత శక్తులను పొందాయి. లుమోరాలో మంత్రాత్మక అరణ్యంలో ఒక యూనికార్న్ జన్మించింది. దాని పేరు SYLVA. దీనికి గల శక్తి నేచర్ని కంట్రోల్ చేయడం. SYLVA పుట్టినప్పుడే నక్షత్ర పర్వత శిఖరాల వద్ద ఒక యూనికార్న్ జన్మించింది. దాని పేరు ఓరిన్. ఇది సిల్వర్ కొమ్ము గల యూనికార్న్. దీని శక్తి నక్షత్రాలను నేల మీదకి రప్పించగలగడం. వీటితో పాటు అదే సమయంలో లావా మంచు ప్రవహించే గుహలో ఒక యూనికార్న్ జన్మించింది. దాని పేరు EMEBER. ఇది ఎర్రటి అగ్నిలాంటి కొమ్ము కలిగిన యూనికార్న్. దీనికి గల శక్తి మంటలను తన అదుపులో ఉంచి ఉష్ణాన్ని సృష్టించుట. ఈ మూడు యూనికార్న్స్ మంచి మిత్రులు అయ్యాయి. లుమోరాలో తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవి. ఒకరోజు రాత్రి వీటికి భయంకరమైన మాన్స్టర్ అరుపు వినిపించింది. యూనికార్న్స్ని చంపి వాటి శక్తుల్ని తీసుకునే చీకటి రాజ్యానికి రాజైన మలాకర్ అనే రాక్షసుడిది. యూనికార్న్స్, మీ శక్తులను నాకు అప్పగించండి, లేకపోతే మీ జాతి మొత్తాన్ని నాశనం చేస్తాను అని మలాకర్ లుమోరా సరిహద్దుల్లో ఉండి యూనికార్న్స్ని హెచ్చరించి వెళ్ళాడు. మలాకర్ మాటలు విన్న యూనికార్న్స్ భయపడలేదు. వాటి జాతిని రక్షించుకోవడానికి సిద్ధమయ్యాయి. తమ శక్తులను ఎలా మేల్కొలపాలో తెలుసుకోవడానికి యూనికార్న్ శిక్షకుడైన హ్యావెన్ వద్దకు వెళ్ళాయి. హ్యావెన్ మూడు రకాల పరీక్షల గురించి యూనికార్న్స్కి చెప్పాడు. మూడు పరీక్షలు అధిగమించిన వారే మలాకర్ని ఎదుర్కోగలరు అని చెప్పాడు. సిల్వాకు ఇచ్చిన పరీక్ష వన పరీక్ష. SYLVA దట్టమైన వృక్ష భ్రమణ ద్వారాల గుండా ప్రవేశిస్తుండగా విషపు ముళ్ళు అడ్డగించాయి. వాటితో ఫైట్ చేయకుండా శాంతపరచడాన్ని నేర్చుకుంది.
నేచర్ని తన అదుపులోకి తెచ్చుకోగలిగింది. వనమంతా పూలు పూశాయి. అలా SYLVA వన పరీక్షను సాధించింది. ఓరిన్కి ఇచ్చిన పరీక్ష నక్షత్ర వెలుగులను పొందుట. ఓరిన్ ఆకాశం నుంచి మాయాజల నక్షత్రం నేల మీదకి రాలకముందే నక్షత్ర పర్వత శిఖరానికి చేరుకొని కాంతి శక్తిని పొందగలిగింది. ఆ శిఖరం మీద ఉండి నక్షత్ర మండలాల్ని పరిశీలిస్తూ వాటిని నేలకి రప్పించడం నేర్చుకుంది. అలా ఓరిన్ తన పరీక్షను సాధించింది. ఎంబర్కు ఇచ్చిన పరీక్ష అగ్ని మరియు మంచుని సమతుల్యంగా ఉంచడం. ఎంబర్ దట్టమైన మంచు గుహల్లోకి ప్రవేశించింది. అక్కడ మంటలను రేపి మంచును కరిగించడానికి ప్రయత్నించింది. అయితే మొత్తం మంచుని కరిగించలేకపోయింది. ఎంబర్ అగ్నిని మంచుని సమతుల్యంగా ఉంచడంలో గెలిచి తన శక్తిని మరింత పెంచుకుంది. మాన్స్టర్ మలాకర్ లుమోరా సరిహద్దుల్లో యుద్ధం ప్రకటించాడు. మలాకర్ ముగ్గురు రాక్షసులుగా మారాడు. ఒక మాన్స్టర్ సిల్వాను అటాక్ చేసింది. అప్పుడు SYLVA తన వనశక్తిని ఉపయోగించింది. దట్టమైన ఐరన్ వుడ్ తీగలను ఉపయోగించి ఆ మాన్స్టర్ రెక్కలను చుట్టివేసి గాలిలోకి లేపి చంపింది. ఇంకొక మాన్స్టర్ ఓరిన్ని అటాక్ చేసింది. అప్పుడు ఓరిన్ తన నక్షత్ర శక్తిని ఉపయోగించింది. ప్రకాశవంతమైన వెలుగులను వెలువరింపజేసి ఆ చీకటి రాక్షసుడిని నాశనం చేసింది. ఇంకొక రాక్షసుడు ఎంబర్ను అటాక్ చేశాడు. అప్పుడు ఎంబర్ తన అగ్నిశక్తిని ఉపయోగించి ఆ మాన్స్టర్ గుండెల్లో మంటలను రేపి నేల కూల్చింది. ఈ విధంగా ఈ మూడు అద్భుత శక్తులు కలిగిన యూనికార్న్స్ మలాకర్ని ఓడించాయి. ఈ మూడు యూనికార్న్స్ లుమోరాకి గార్డియన్స్గా మారాయి. చీకటి శక్తుల నుంచి లుమోరా రాజ్యాన్ని కాపాడుకోగలిగే వీరులయ్యాయి. లుమోరా మాయారాజ్యం మరింత వెలుగులతో వర్ధిల్లింది.